హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ స్వాతి. వింటర్ సీజన్ వచ్చేసింది, Skin డ్రై అయిపోతూ ఉంటుంది. మరి ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఫ్రూట్స్ తీసుకోవాలి, ఇలాంటివన్నీ చాలామందికి కూడా డౌట్ ఉంటుంది. మరి ఈ వింటర్ సీజన్లో మనం తీసుకోవాల్సిన ఆహారపు జాగ్రత్తలు ఏంటో డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సురక్ష ఆయుర్వేద అండ్ పంచకర్మ స్పెషలిస్ట్ పూర్ణ రాజేశ్వరి గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ముఖ్యంగా ఈ వింటర్ సీజన్లో సి వైటమిన్ ఎక్కువగా కావాలి అంటూ ఉంటారు. ఎందుకంటే dry skin ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి, చర్మం పొడిబారిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి, అసలు ఆహారంలో మనం తీసుకునే ఆహారంలో ఎలాంటి ఫ్రూట్స్ ఉండేలాగా, అలాగే ఎలాంటి కూరగాయలు ఉండేలా మనం చూసుకోవాలంటారు?
యాక్చువల్గా ఇప్పుడు వింటర్ అంటే మనకి శరద్ ఋతువు, నెక్స్ట్ వచ్చేది హేమంత ఋతువు అంటాము. అంటే మనకి సంవత్సరాన్ని 6 ఋతువుల కింద మన పెద్దవాళ్ళు విడగొట్టారు. సో ఆ ఋతువుకి గుణాలు మారిపోతుంటాయి, ఋతువు ధర్మాలు మారిపోతుంటాయి, ఋతువులో వచ్చేటువంటి చేంజెస్ అన్నీ కూడా మన శరీరంలో కూడా పడుతుంది అనమాట. అంటే బయట ఏవైతే పంచమహాభూతాలు ఉంటాయో, భూమి, నీరు, వాయువు, ఆకాశం అంటాం కదా. సో అవన్నీ కూడా మన బాడీలో కూడా ఎలిమెంట్స్ ఉంటాయి అన్నమాట. సో బయట ఎటువంటి మార్పులు వస్తాయి, హేమంత ఋతువులో చలి ఎక్కువగా ఉండడం చూస్తుంటాం, శరద్ ఋతువులో ఒక రకమైనటువంటి వేడి, ఒక రకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. సో అవన్నీ కూడా మీరు అన్నట్టు Skin అంతా డ్రై అయిపోవడం, పగిలిపోయినట్టుగా అవడం, ఇలాంటివన్నీ వస్తాయి. సో అందుకని మన పెద్దవాళ్ళు ఏంటంటే ఋతువులకు వీలుగా ఋతుధర్మాలు పాటించాలి, సీజన్కి వీలుగా సీజనల్ చేంజెస్ మనం అడాప్ట్ చేసుకోవాలన్నమాట. అంటే వేసవకాలం వస్తుంటే కొన్ని రకాల ఫుడ్స్ మానేసేయాలి, కొన్ని రకాల ఫుడ్స్ని యాడ్ చేసుకోవాలి. వర్షాకాలం వస్తుంటే కొన్ని రకాల ఫుడ్స్ తినకూడదు, కొన్ని రకాల ఫుడ్స్ యాడ్ చేసుకోవాలి.
ఓకే.
అలాగే మీరు అడిగినట్టు శరద్ ఋతువులోనూ కొన్ని చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు వచ్చే హేమంత ఋతువు, ఆ నెక్స్ట్ వచ్చేటువంటి వసంత ఋతువు, అట్లా ప్రతి సీజన్కి మనకి ఆహారంలో మార్పులు చేసుకోవాలి, వ్యాయామంలో మార్పు చేసుకోవాలి, దినచర్యలో కూడా మార్పులు చేసుకోవాలి. సో మీరు అడిగింది చాలా మంచి ప్రశ్న. సీజనల్గా మనం ఎలాంటి కేర్ తీసుకోవాలి అనేది చూసుకుంటూ ఆహారంలో కూడా కొన్ని అందరికి ఉపయోగపడేలాగా కొన్ని పాయింట్స్ చెప్పుకుందాం.
ఓకే.
సో శరద్ ఋతువులు ఏంటంటే మన శరీరంలో వేడి పిత్తం అనేది ఒక రకంగా బయటకు వస్తుంది అనమాట.
ఎక్కువ ఉంటుందా?
సో ఆ పిత్తం అనేది పెరిగిపోతుంది, ఋతువులోనే ఆ చేంజ్ ఉంది. అందుకని శరద్ ఋతువులో మనకి దుర్గమ్మ వారికి కానీ, అమ్మ బయట ఉన్నటువంటి మనకి దేవతలు ఉంటారు కదా, కొలువు ఊర్లో గ్రామ దేవతలు, వీళ్ళందరికీ కూడా ఏంటంటే చక్కెర పొంగల్ లాంటివి, తర్వాత దద్దోజనం లాంటివి, ఇలాంటివి ఎక్కువ చేసి పెడుతుంటారు.
గ్రామదేవతలు.
కట్ పొంగల్ అని చెప్పేసి మిరియాలు, పెసరపప్పు, అంటే చలవ చేసేవన్నీ కూడా అమ్మవారికి మనం ప్రసాదంగా నైవేద్యంగా పెడతాం, అవే మనం తింటాం.
నైవేద్యంగా పెడుతూ.
అవన్నీ కూడా మనలో వేడిని తగ్గించడం కోసం మన వాళ్ళు ఆ సీజన్లో అలాంటి కేర్ చెప్పారనమాట. సో ఆ సీజన్లో ఏంటంటే ఇప్పుడు మనకి చలికాలం అంటే ఇంకా శరదృతువులోనే ఉన్నాయి, ఇంకా నెక్స్ట్ హేమంతంలోకి వెళ్ళలేదు. సో మనం కూడా ఏంటంటే మన బాడీలో వేడి ఎక్కువ అవుతుంది కదా, ఆ వేడి వలన బీపీ పెరగచ్చు, లేకపోతే బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఉంటే బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ పెరగచ్చు, లేకపోతే సోరియాసిస్ లాంటి ప్రాబ్లమ్స్ పెరుగుతాయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉంటాయి.
ఇట్లా ఎన్నో ప్రాబ్లమ్స్ ఈ సీజన్లో ఎక్కువగా అగ్రివేషన్ చూస్తుంటాం. నేను పేషెంట్ హిస్టరీ తీసుకున్నప్పుడు ఎప్పటి నుంచి అమ్మా అంటే, పోయిన శీతాకాలం వచ్చిందండి, మళ్ళీ ఈ శీతాకాలం వచ్చేసింది, అంతకుముందు మధ్యలో లేదండి అని చెప్తారు. ఏంటి ఇది అనేది నాకు చిన్నతనంలో అర్థమయ్యేది కాదు. తర్వాత తర్వాత ఆయుర్వేదంలో పూర్తిగా రీసెర్చ్లో పడిపోయాం కదా, అప్పుడు అర్థమైంది. సో సీజనల్ చేంజెస్ బయట వచ్చేవన్నీ మన శరీరంలో కూడా ప్రభావం చూపించడం వల్ల అలాంటి వ్యాధులు అగ్రివేషన్ వస్తుంది అనమాట. సో అందుకని అప్పుడు మనం చలవ చేసేవి ఎక్కువగా తీసుకోవాలి శరద్ ఋతువులు అంటే ఈ దసరా పీరియడ్ టైంలో అలాంటివి తీసుకుంటూ శరీరంలో ఆ వేడంతా బయటకు వచ్చేసేలాగా ఆయుర్వేదంలో విరేచన కర్మ, బ్లడ్ ప్యూరిఫికేషన్ ట్రీట్మెంట్స్ ఇవన్నీ ఉంటాయి. పాత రోజుల్లో అయితే మన పెద్దవాళ్ళు ఎవ్రీ 2 monthsకి సీజన్ మారినప్పుడల్లా విరేచనానికి ఒక చిన్న ట్యాబ్లెట్ ఇచ్చేసేసి మనకి చారన్నం పెట్టేవాళ్ళు.
ఓకే.
ఆ రోజు ఎక్కువ ఆటలకు వెళ్లకుండా ఇంట్లోనే రెస్ట్గా ఉండాలని ఆదివారం ఒక ఆదివారం పిల్లలందరికీ ఇస్తే ఒక ఆదివారం పేరెంట్స్ చేసుకునేవాళ్ళు. అలా అలా జరిగేది అనమాట. ఇప్పుడు అవన్నీ మంచివి కాదు, ఆముదం వాడకూడదు, అది వాడకూడదు, విరేచనానికి వేసుకోకూడదు అని రకరకాల మనకి ఎక్కించేశారు కాబట్టి ఎవ్వరు కూడా అవన్నీ ఆచరించట్లేదు, మర్చిపోయారు. ఏదైనా ఒకరోజు మర్చిపోతే రెండో రోజుకి పూర్తి మర్చిపోతాం కదా, సో అలా మర్చిపోయాం అనమాట.
అవును.
కానీ ఆయుర్వేదంలో మేము అవి బేస్ చేసుకుని ఆయుర్వేదిక్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్స్ చేస్తాం, బ్రహ్మాండమైన రిజల్ట్స్ వస్తాయి. మళ్ళీ వాళ్ళ సంవత్సరం వరకు ప్రాబ్లమ్స్ రావు అనమాట. అంత బాగా మనం ఆ సీజన్లో చేసినటువంటిది ఆ వేడిని బయటికి పంపించేసేలాగా చేసుకోవడం.
ఓకే.
దానివల్ల ఆ వేడి వల్లనే మీరు అన్నట్టు dry skin రావడం కానీ, చర్మం పగిలిపోయినట్టుగా మార్పులు రావడం కానీ, ఇలాంటివన్నీ కొంతమంది మౌత్ అల్సర్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అందుచేత వాటికి ఏంటంటే విరుగుడు చలవ చేసేలాగా కొంచెం కేర్ తీసుకోవడం, కొంచెం అల్లం దంచి దాంతో టీ తాగడం అనేది ఫస్ట్ పాయింట్. తర్వాత ఏంటంటే ఫ్రూట్స్లో కూడా ఉసిరికాయలు ఇప్పుడు సీజన్లో బాగా దొరుకుతుంది. ఉసిరి చాలా చలవ చేస్తుంది. సో ఉసిరికాయలు తీసుకుని పొద్దున్నే ఉసిరి జ్యూస్ చేసుకునైనా తాగొచ్చు. అంత టైం లేకపోతే రాత్రిపూట ఉసిరికాయలు కట్ చేసేసి దంచేసేసి నీళ్ళలో వేసుకుని ఆ నీళ్ళని మరగబెట్టుకునైనా తాగొచ్చు, లేదా పచ్చికైనా అందులో కొంచెం వడకట్టుకుని కొంచెం తేనె కలుపుకుని తాగొచ్చు.
ఓకే.
సో ఉసిరికాయలని వాడుకోవడం అనేది ఇప్పటి నుంచి ఇంకా దొరికిన నాళ్ళు ఈ 3-4 నెలలు వాడుకోవడం వలన బాడీలో చాలా ఇమ్యూనిటీ పెరుగుతుంది. చాలా వరకు ఆస్మా ప్రాబ్లమ్స్ కానీ, డయాబెటీస్ కానీ, లేకపోతే స్కిన్ ఎలర్జీస్ కానీ, జుట్టు తెల్లబడిపోవడం, గ్రే హెయిర్ అంటాం కదా, దాంతోపాటు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా ఉసిరి అద్భుతంగా పనిచేస్తుంది. గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఉన్నా కూడా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఈ ఉసిరికాయని ఈ సీజన్లో తప్పనిసరిగా వాడుకోవాలి. అలాగే ఇప్పుడు బయట నారింజకాయలు కూడా బాగా దొరుకుతున్నాయి.
ఓకే.
నారింజకాయలు కూడా శీతాకాలం ఏముందిలే చాలా చేస్తే రొంప చేస్తే మనం భయపడకుండా ఈవినింగ్ 4 o'clockకి నారింజకాయలని కట్ చేసుకుని రసం తీసుకుని అందులో పంచదార కాకుండా కొంచెం తేనె, అంటే పంచదార అనేది 100% మానేయడం మంచిది ఎవరైనా సరే, షుగర్ అని కాదు ఎవరికైనా సరే.
ఓకే.
పంచదార వాడడం వల్ల cancer tendency, diabetic tendency, gastric ulcers tendency sugar వల్లనే పెరుగుతుంది.
ఓకే.
అందులో ఇప్పుడు వాడే తెల్లటి షుగర్ వలన చాలా పాయిజన్ అనమాట. అందుకని అవి 100% మానేసేసి బెల్లం కానీ కొంచెం తేనె కానీ కలుపుకుని నారింజ పండ్లు జ్యూస్ కూడా తీసుకోవడం చాలా మంచిది. ఇంకా మనకి కమలాలు దొరుకుతూ ఉంటాయి.
Okay.
సో అట్లా ఏంటంటే ఈ సీజన్లో చెరుకు కూడా ఎక్కువగా దొరుకుతుంది. ఇప్పటి నుంచి చెరుకు దొరుకుతుంది. సో చెరుకు నమిలి తినడం అయినా చేయొచ్చు, లేదంటే జ్యూస్ అయినా తాగొచ్చు. సో ఈ రకంగా తీసుకోవడం వల్ల మనకి బాగుంటుంది. అలాగే మజ్జిగ కానీ పెరుగు కొంతమంది తినకుండా మానుకోలేరు, అలాంటి వాళ్ళు పెరుగు వాడుకోవడం, లేదంటే మజ్జిగ తప్పనిసరిగా కొంచెం అల్లం దంచేసిన మజ్జిగ కూడా తీసుకోవడం వల్ల మీరు అన్నట్లు skin డ్రైనెస్ అనేది తగ్గుతుంది. ఇంకా ఏంటంటే ఇంకా స్పెషల్ కేర్ ఏంటంటే ఆయిల్ తోటి కానీ ఆయుర్వేదిక్ క్రీమ్స్ ఉంటాయి, లేదా ఏమీ లేకపోతే ఇంట్లో పెరుగు మీగడ ఉంటుంది కదా, మీగడ కానీ ఫేస్కి స్కిన్కి అంతా అప్లై చేసేసుకుంటే ఇందులో ఉన్నటువంటి ఆయిల్ అంతా కూడా లోపలికి వెళ్తుంది అనమాట.
Okay.
పెరుగులో కానీ పాలల్లో కానీ మీగడలో ఉండేది. సో అది లోపలికి అబ్జార్బ్ అవడం వల్ల skin ఈ లేయర్స్ అన్నీ కూడా సెట్ అయిపోయి నార్మల్ అవుతాయి అనమాట. అంటే ఆ డ్రైనెస్ తగ్గుద్ది స్కిన్లో.
ఓకే.
సో ఆ డ్రైనెస్ తగ్గడానికి మీగడ కానీ వెన్న కానీ పాల మీద పచ్చిపాల మీద క్రీమ్ కానీ ఇవన్నీ అప్లై చేసుకోవచ్చు. లేదా కొబ్బరి నూనె బెస్ట్ ఏంటంటే మాయిశ్చరైజింగ్ ఎఫెక్ట్ కొబ్బరి నూనెలో బాగుంటుంది. సో నువ్వుల నూనె, కొబ్బరి నూనె అంటే మనకి ఇప్పుడు బాగా మంచివి దొరుకుతున్నాయి. ఇదివరకు అయితే బయట మార్కెట్లో దొరికే ప్యాకెట్స్ తప్పించి ఆల్టర్నేటివ్ లేదు. ఇప్పుడైతే గాను నూనెలు దొరుకుతున్నాయి కాబట్టి అలా కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకుని కొంచెం తీసుకుని తలకి, స్కిన్కి, హెయిర్కి అంతా అప్లై చేసుకుని అప్పుడు చక్క ప్రశాంతంగా సున్నిపిండితోటి స్నానం చేసుకోవాలి. సోప్ కన్నా కూడా సున్నిపిండితోటి చేస్తే ఏంటంటే ఇప్పుడు skin పగిలి పొరల పొరలుగా ఉంటుంది కదా, అదంతా కూడా లాగేస్తారు అనమాట.
Okay. అవును.
ఎప్పటికప్పుడు లాగేసేస్తుంది సున్నిపిండి. సో సోప్ అయితే జస్ట్ అలా పైన క్లీన్ చేస్తుంది, ఆ డెడ్ టిష్యూ అలాగే ఉండిపోతుంది. సున్నిపిండి వల్ల డెడ్ టిష్యూ పోతుంది. అందుకని అది కూడా పర్సనల్ కేర్ తీసుకోవాలి. తర్వాత ఇంకో పాయింట్ ఏంటంటే మీరు అడిగింది వ్యాయామం. వ్యాయామం కూడా మంచిగా చేసుకోవచ్చు. ఈ శీతాకాలం, వేసవకాలం, ఇది చలికాలం అంతా కూడా మనం చక్కగా వ్యాయామం పూర్తిగా చేసుకోవచ్చు.
ఓకే.
మన బలం ఎంత ఉందో అంత చక్కగా చేసుకోవచ్చు. అంటే వర్షాకాలం, శీతాకాలం, వర్షాకాలం, వేసవకాలం అంటే ఎక్కువ వ్యాయామం చేయకూడదని చెప్తుంటాం కానీ ఇప్పుడు మాత్రం చక్కగా అర్ధబలం కాదు, ఎక్కువగానే వ్యాయామం చేసుకోవచ్చు.
ఓకే.
అదొకటి చేసుకోవచ్చు. ఎక్సర్సైజ్, యోగా కానీ వాకింగ్ కానీ ఎలా వీలైతే అలా ఎక్కువగా చేసుకోవచ్చు. బాడీ కూడా స్టామినా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఆహారంలో మినుములు ఎక్కువ వాడుకోవచ్చు. ఈ సీజన్లో ఏంటంటే ఎంత తిన్నా కానీ అప్టైట్ బాగుంటుంది. ఎంత తిన్నా ఇంకా తినాలి, ఆకలేస్తుంది ఆకలేస్తుంది అనిపిస్తుంది. సో అలాంటప్పుడు ఏంటంటే శనగలు నానబెట్టి ఉడకబెట్టుకుని తినడం కానీ పిల్లలకు కూడా అలాంటివి అలవాటు చేయాలి. సో పచ్చి కందులు ఉంటే అవి కూడా నానబెట్టుకుని ఉడకబెట్టుకుని తినడం, వేరుశనగకాయలు ఉడకబెట్టుకుని తినడం, ఆ తర్వాత మినప్పప్పుతోటి ఇడ్లీ కానీ దోశ కానీ ఆవిరి కుడుం కానీ ఇలాంటివి అన్నీ కూడా ఈ సీజన్లో పప్పులు ప్రోటీన్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. ముఖ్యంగా మనకేంటంటే పప్పు అంటే మినప్పప్పు, దాని తర్వాత పెసరపప్పు, కందిపప్పు. పప్పులు ఎక్కువ వాడుకోవడం వల్ల ప్రోటీన్ బాగుండటం వల్ల ప్రోటీన్ ఏంటంటే మనకి స్లోగా డైజెస్ట్ అవుతుంది కాబట్టి మనకి ఎక్కువ ఆకలి ఉండదు.
ఓకే.
స్ట్రెంగ్త్ కూడా బాడీకి ఈ 2 నెలలు మన స్ట్రెంగ్త్ పెరిగేలాగా చేసుకోవాలి.
ఓకే.
సో అలాగే నాన్ వెజ్ ఇష్టం ఉన్న వాళ్ళు చికెన్ కాకుండా మటన్ కానీ ఇంకా అట్లాంటివి ఏదన్నా తీసుకుంటే, బోన్స్ సూప్ ఇలాంటివి తీసుకుంటే ప్రోటీన్స్ బాగుండటం వలన మజిల్ స్ట్రెంత్ కూడా, స్టామినా కూడా పెరుగుతుంది. సో ఈ రకమైంది. తర్వాత చలి ఎక్కువగా ఉంటుంది, ఆస్తమా పేషెంట్స్ సఫర్ అవుతుంటారు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ పేషెంట్స్ సఫర్ అవుతుంటారు, లేకపోతే ముక్కు తుమ్ములు, దగ్గు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో తులసాకులు ఉంచుకోవాలి.
ఓ
తులసాకులతోటి అల్లంతో కలిపి నేను చాలాసార్లు వీడియోలు చెప్పాను, చూపించాను కూడా. సో అలాంటి టీ పెట్టుకోవాలి.
అవును అవును మేడం. ఓకే.
అల్లం దంచేసేసి మరిగించి అందులో కొంచెం తులసాకులు కానీ పుదీనాకులు కానీ వేసి ఆ టీ తాగితే వెంటనే వాళ్ళకి కోల్డ్ అంతా కూడా, ఫ్లమ్ అంతా కూడా క్లియర్ అయిపోతూ ఉంటుంది. సో ఈ రకంగా డైట్లో చిన్న కేర్ తీసుకుంటూ రాత్రిపూట తప్పనిసరిగా పాలల్లో మిరియాలు వేసుకుని, మిరియాలు దంచి వేసుకుని ఆ పాలు తాగుతుంటే ఏంటంటే ఫ్లమ్ అంతా పోతుంది. తర్వాత బాడీ కూడా ఎనర్జీ బాగుంటుంది. మనకి పాలు అనేవి మన భారతీయ సాంప్రదాయం ప్రకారం, ఆయుర్వేద ప్రకారం వెంటనే ఎనర్జీ వచ్చే ఫుడ్స్లో పాలు ముఖ్యమైనది అనమాట. సో అది తీసుకున్న వెంటనే మనకి ఎనర్జీ వచ్చేస్తుంది. కాబట్టి మనం పాలు తినకూడదు, తాగకూడదు అని రకరకాలు ఏవో చెప్తుంటారు.
ఓకే. అని ఏం లేదు.
అంటే కొంతమంది పాలు కూడా తాగనటువంటి వెజ్ వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలా ఏం కాదు, ఆయుర్వేద ప్రకారంగా పాలు వాడచ్చు, పెద్దవాళ్ళైనా వాడచ్చు, అందరికీ కూడా ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి కనీసం రాత్రిపూట ఒకప్పుడు పాలల్లో కొంచెం మిరియాలు దంచేసి అలాంటి పాలు తాగడం అనేది ముఖ్యం. ఆవు పాలు దొరికితే ఇంకా అదృష్టం, ఆవు పాలు కాకపోతే కనీసం గేదె పాలు. ఈ ప్యాకెట్ పాలు మాత్రం ఎవ్వరూ వాడకూడదు, పిల్లలకి ఇవ్వకూడదు, పెద్దవాళ్ళు వాడకూడదు. అది 100% గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ప్యాకెట్ పాలు తాగుతున్నామంటే అది పాయిజన్ కాబట్టి తాగకుండానే బెటర్. ఓకేనా? ఇటువంటి డైట్ కేరు, ఇటువంటి ఎక్సర్సైజు, తర్వాత ఆయుర్వేద విధానంలో విరేచన కర్మ, బ్లడ్ ప్యూరిఫికేషన్ ట్రీట్మెంట్స్ ఇలాంటివన్నీ చేసుకుంటే మనలో ఉన్నటువంటి ఫ్రీ రాడికల్స్, టాక్సిన్స్ అన్నీ బయటకు వెళ్ళిపోతే చక్కగా మళ్ళీ ఇమ్యూనిటీ ఇప్పుడు ఇమ్యూనిటీ పెంచుకోవడానికి ఇది కరెక్ట్ సీజన్ అనమాట. సో ఆ ఇమ్యూనిటీ పెరగడం వల్ల చాలా వ్యాధులు రాకుండా, ముఖ్యంగా ఆస్తమా కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ పెరగకుండా చూసుకోవచ్చు. అల్టిమేట్గా హార్ట్ డిసీజెస్, క్యాన్సర్ కూడా రాకుండా ఈ సీజన్లో తీసుకున్నటువంటి జాగ్రత్తలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి.
ఓ
కాబట్టి ఈ వీడియోని చూసిన వాళ్ళు ఇవన్నీ కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయాలి.
ఓకే మేడం, మీరు చెప్పిన ఫుడ్స్ అన్ని 2-3 మంత్స్లోగా చక్కగా రెగ్యులర్గా తీసుకుంటే మిగిలిన మంత్స్ కూడా, మిగిలిన డేస్ కూడా చాలా ఆరోగ్యంగా ఉండగలుగుతారు.
అవును,
లాస్ట్లో మీరు ఇంకొక వ్యాలిడ్ పాయింట్ చెప్పారు, క్యాన్సర్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా, అలాగే ఈ తొందర తొందరగా ఈ అనారోగ్య సమస్యలు వ్యాధి బారిన పడకుండా ఇమ్యూనిటీ బూస్టర్.
అంటే ఈ సీజన్లో ఏంటంటే మనం బాడీలో ఇమ్యూనిటీ పెంచుకోవడానికి ఇది మంచి సీజన్, ఈ శీతాకాలం. అందుచేత మంచి పద్ధతులన్నీ ఆచరించి అన్నీ కూడా అడాప్ట్ చేసుకుంటే ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇమ్యూనిటీ పెరగడం వలన మనకు ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ రావు, క్యాన్సర్ కూడా రాదనమాట. సో అంత సీక్రెట్స్ ఉంది ఆయుర్వేదంలో కానీ మన భారతీయ జీవన విధానంలో కానీ.
ఓకే.
అవన్నీ మర్చిపోయి ఫాస్ట్గా అయిపోద్ది కదా అని నూడిల్స్ చేసుకుని, ఫాస్ట్గా అయిపోద్ది కదా అని పిజ్జాస్ ఆర్డర్ పెట్టుకుని, ఇంట్లో ఏం చేయకుండా ఏవో ఆర్డర్ పెట్టుకుని తినేస్తే, మైదా బేస్డ్ ఫుడ్స్ తింటే ఎవరిని ఎవ్వరు కాపాడలేరు, దేవుడు కూడా కాపాడలేడు.
కాపాడలేరు.
మనం ఎంత దేవుడి చుట్టూ దండాలు పెట్టేసి పొర్లి దండాలు పెట్టి ఎన్ని చేసినా కూడా దేవుడు కూడా కాపాడలేడు.
అవును.
ఎందుకంటే మనం చేసిన తప్పులు అవి. సో మన సైడ్ నుంచి తప్పులు లేకుండా ఉండాలంటే మ్యాక్సిమం మంచి విషయాలు తెలుసుకోవాలి, మనం మర్చిపోయిన విషయాలను రికలెక్ట్ చేసుకోవాలి, పిల్లలకు అందించాలి, వాళ్ళ జీవితాలు కూడా బాగుండేలాగా చూసుకోవాలి.
అవును. Okay, thank you so much ma'am.
Thank you అమ్మా.